విశ్వాసులకు తండ్రి అబ్రాహాం. దేవుడు ఏర్పాటు చేసుకున్న సమయమందున అతను విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. అబ్రాహాముకు దేవుడు పిలిచిన సమయమందున పిలుపుకు లోబడ్డాడు గనుక విశ్వాసులకు తండ్రి అనబడ్డాడు. అబ్రాహాము దేవునికి పిలిచిన సమయమందున అతడు ప్రభువును నమ్మెను గనుక అతను విశ్వాసులకు తండ్రి అయ్యాడు అన్నది చాలా యథార్థమైన సత్యం. ఆ పిలుపుకు లోబడితే ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు మనకు కలుగుద్ది అన్నటువంటి సత్యము ఈ మాట మనకు సరాసరి సూటిగా స్పష్టం చేస్తూ ఉంది. హల్లెలూయా. మనమందరం కూడాను పిలువబడ్డాం. ఎందుకు పిలువబడ్డామంటే నమ్మకస్తుడైనటువంటి ఆ దేవుణ్ణి కలిగి ఆశీర్వాదానికి వారసులుగా మనం ఉండటానికి మనం పిలువబడ్డాం. ఎలాంటి ఆశీర్వాదం అది? లోకంలో ఉన్నటువంటి ధనము, ఘనము, ఐశ్వర్యము, భోగభాగ్యములతో కూడినటువంటి లౌకిక విధానం కొరకు కాదు సుమా. అవి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. కానీ ముఖ్యంగా శాంతి, సమాధానము, రక్షణ యొక్క ఆనందం అంటే సంతోషం, నిత్యానందం కలిగి జీవించటం కొరకు మనం పిలువబడ్డాం. ఇంకా చెప్పాలంటే పాపపు ఊబి నుండి మనము మరలించబడి, అక్కడి నుంచి తప్పించబడి, నరకమనే శిక్షావిధి లేకుండగా పరలోకానికి నిత్యజీవం పోవటానికి మనము పిలువబడ్డాం. హల్లెలూయా. ఇది అసలైనటువంటి పిలుపు. ఈ పిలుపు కొరకు జీవించాలి. అబ్రాహాం యొక్క దినంలో అబ్రాహాం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అబ్రాహాం ఏం పని చేస్తుండేవాడో నేను మీకు చెప్పాను. అబ్రాహాము ఏం పని చేశాడు, అతని యొక్క ఆశ ఉద్దేశాలు ఎలాంటివి, ఎలాంటి పని చేయటం బట్టి అతని నమ్మకత్వాన్ని బట్టి దేవుడు పిలిచాడు అనేది నేను జ్ఞాపకం చేశాను. కనుక ఆ తదుపరి విషయాన్ని మనం కాస్త జ్ఞాపకం చేసుకుందాం. అబ్రాహాముకు తన తల్లిదండ్రులు పెట్టిన పేరు అబ్రాము. తర్వాత అతని యొక్క తండ్రి తేరాహు. వీళ్ళ యొక్క స్వగ్రామము హల్లెలూయా
హల్లెలూయా.
ఊరు ఊరు అన్నటువంటి గ్రామంలో ఈ మహానుభావుడు జన్మించాడు. ఇతనికి ఇద్దరు సహోదరులు ఉన్నారు, నాహోరు, హారాను. ఆదికాండం పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై రెండు. అతను ఎక్కడ పుట్టాడు, తన తల్లిదండ్రులు ఎవరు, అన్నదమ్ములు ఎవరు, ముందున్నటువంటి వాళ్ళు ఎవరు కూడాను, ఎట్లా జీవించాడు అన్నది క్లుప్తంగా ఉంది. తర్వాత మనం ఇతని గురించి ఆలోచన చేసినట్లయితే ఈ హారాను అనేది ఎక్కడుంది అని అంటే మెసొపొటేమియా నాగరికతకు సంబంధించినటువంటి భూభాగం, ఆ పరివాహక ప్రదేశం, టర్కీ, ఇరాన్, ఇరాక్. ఆర్యులు ద్రావిడులు అక్కడి నుంచి వచ్చారు అన్నటువంటి చరిత్ర మనకు తెలియచేది. భారతదేశానికి అక్కడి నుంచి వలస వచ్చారని. ఆర్యులు అంటే ఆదిమ క్రైస్తవులు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ పాత పద్ధతిని వాళ్ళు కలిగి ఉన్నారు.
మనం ఏం చేసామని అంటే అది కాదు నాయన మన జీవిత విధానం ఇది అని క్రొత్త నిబంధనకు వచ్చేసాం మనం. అంతే తేడా. వాళ్ళు ఇప్పుడు బొట్లు వేస్తారు, ఏవో దీపారాధన చేస్తారు, నైవేద్యాలు పెడతారు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? బైబిల్ గ్రంథంలో ఉన్నాయి అవంతా. మనం అంతా ఇడిచేసాము, మనకు అవంతా అవసరం లేదు అని దేవుడు చెప్పాడు. వాళ్ళేమో ఇంకా అందులోనే జీవిస్తున్నారు. వాళ్ళే వచ్చి ఇదిగో తంతు ఇక్కడ భారతదేశంలో కూర్చున్నారు. ఏది ఏమైనా కానీ బైబిల్ అసలైన సత్యం. సో అన్నిటికీ కేంద్రం బైబిల్ గ్రంథమే. కాస్త జ్ఞాపకం చేసుకుందాము. అక్కడ దేవుడు పిలిచాడు ఈయన. ఈయన ఊరు అనే పట్టణాన్ని నుండి హారాను అనే పట్టణానికి తరలి వచ్చారు. అక్కడి నుంచి ఈయన పయనమయ్యాడు. ఎక్కడికంటే కనాను. హారానులో నివసిస్తున్నప్పుడు అబ్రహాము, నీవు లేచి నేను నీకు చూపించేటటువంటి ఆ పట్టణానికి, ఆ దేశానికి నువ్వు వెళ్ళాలి అని. అక్కడి నుంచి ఆయన పయనమయ్యాడు కనాను. అంటే అదే కనాను అంటే ఇప్పటి ఇజ్రాయెల్ దేశం. మొన్న కూడా మనం అనుకున్నాం. ఇంకా ముఖ్యమైన విషయం మొన్న అనుకున్నాం మనం. ఇజ్రాయెల్ దేశంలో ఆ యెరూషలేము మందిరం ఉంది కదా, అది మొరియా పర్వతంపై ఉన్నటువంటి ఘట్టం అదే. అక్కడే మన పితరుడు ఇస్సాకుకు బలి ఇవ్వడానికి సిద్ధం చేసినటువంటి ఆ కొండపైననే ఇదిగో ఈ ఈ యొక్క దేవాలయం ఉంది. హల్లెలూయా. సో మన బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి చరిత్ర మనకైతే అది సత్యం. కానీ చాలామంది కళ్ళబొల్లిగా ఏవో చేసి అట్లా క్రైస్తవ్యానికి ఒక బురద జల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆయనే మనకు రక్షించే నాథుడు అన్నటువంటి విశ్వాసాన్ని ప్రకటితం చేస్తూ ఉన్నాయి. నమ్మితే నీ జీవితంలో మహత్కార్యాలు జరుగుతాయి, నమ్మకపోతే లేదు. ఆయన నమ్మి వచ్చాడు కనుకనే ఆయన జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయగలిగాడు. సో అబ్రాహాము పిలువబడినప్పుడు డెబ్భై ఐదు సంవత్సరాల ఏండ్లవాడు. ఇప్పుడు మన జీవిత పరిమాణం చూస్తే డెబ్భై, అధిక బలం ఉంటే ఎనభై. గత జన్మలో పుట్టినటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ పుట్టాడని వీడియోలు మనం చూస్తుంటాం, లేకుంటే టీవీలో వస్తూ ఉంటుంది, వింటున్నారా? పేపర్లు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకు అవి జరుగుతున్నాయి? అది నాకు ఇలా ఆలోచన దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే మనిషికి మరణం లేదు. రాబర్ట్ అనేటటువంటి ఒక వ్యక్తి, శాస్త్రజ్ఞుడు, అమెరికా దేశంలో గడిచిన ఇరవై ఏడు సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాలు కూడా కాదు, ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం, మనిషికి చావు లేదు, మనిషి ఎప్పుడు బతుకుతూనే ఉంటాడు అని. ఎలా అంటే శరీరానికి మరణం ఉంది, మనిషి అంటే ఈ శరీరం కాదు, ఆత్మ. దేవుడు మనల్ని ఆత్మరూపేణ సృజించాడు కదా. ఇది నశించి పోకుండా ఉండడానికి ఆయనే భూమి మీదకి వచ్చి ఈ విధంగా మనకు నిత్యత్వంలోకి నడిపించాడు. కనుక మనకు కప్పబడి ఉన్నటువంటి ఈ శరీరం, ఈ షర్ట్ తీసి, ఈ ప్యాంట్ తీసి మనం ఎట్లాగా మళ్ళీ కొత్తగా ధరిస్తూ ఉంటామో అట్లాగా మహిమాత్మ దేహం కలిగి మనం జీవించడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. కనుక ఇప్పుడు పరిశోధన చేసి మనిషికి చావు లేదని వాళ్ళు నిరూపించారు. కానీ ఇది బైబిల్ ఎప్పుడూ మనకు చెప్పింది.
ప్రభువునందు ఉన్నటువంటి వారికి ఎప్పటికీ మరణం లేదు, వారు నిరంతరం జీవిస్తారని. ఆ జీవితాన్ని మనం కలిగి ఉన్నాం. ఏది ఏమైనా కానీ మనం ఈ సమయంలో ఈ డెబ్భై ఐదేళ్ల ప్రాయంలో ఇతను పిలువబడ్డాడు. ఇప్పుడైతే మరి మన యొక్క జీవిత ఆయుష్కాలము చాలామంది ఆ చిన్న వయసులోనే రకరకాల రోగాలు వస్తున్నాయి, పోతూ ఉన్నారు. అప్పట్లో వాళ్ళు వందల ఏళ్ళు బ్రతికారు. కానీ ఇప్పుడు క్రీస్తునందు ఈ డెబ్భై ఐదు కాదు, వందేళ్ళు కాదు, రెండు వందలు కాదు, వెయ్యి సంవత్సరాలు కాదు, యుగ యుగాలు జీవించే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. సో కాస్త ఇంకా మనము ముందుకు వెళ్ళి చూసినట్లయితే ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మాటలన్నీ కూడా ఉన్నాయి. నువ్వు నేను చెప్పినట్లుగా వస్తే, నువ్వు వస్తే నీ నువ్వు జనములకు తండ్రి అవుతావు అంటే ఆ విధంగా దేవుడు అద్భుతంగా దేవుడు దీవించాడు. ఇతను పిలువబడినటువంటి సమయమందున దేవునికి నమ్మిక ఉంచి అక్కడి నుంచి వచ్చేసాడు కనుక, పిలుపుకు లోబడ్డాడు కనుక ఇప్పుడు ఆది కాండము పదమూడవ అధ్యాయము మొట్టమొదటి వచనం. ఎక్కడ పిలిచాడు దేవుడు అతనికి? పన్నెండవ అధ్యాయంలో పిలిచాడు. పదమూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే దేవుడు అప్పటికే అతనికి ఎలా దీవించాడు అక్కడ రాయబడింది.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా నున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను.
అబ్రాహాము ఆ, ఉమ్, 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 ఉమ్,
అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
ఉమ్. ఆమెన్, హల్లెలూయా. ఇప్పుడు కానానుకు ప్రయాణం చేస్తా ఉన్నాడు అబ్రాహాము. నెగెబు మార్గంలో అతను ఉన్నాడు ఇంకా కదా, అంటే ఇంకా రీచ్ అవ్వలేదు అసలు గోల్. ఆ ఎక్కడైతే గురి దేవుడు ఇచ్చాడో ఆ స్థలానికి ఇంకా ఇతను చేరుకోలేదు, మార్గ మధ్యంలోనే ఉన్నాడు. నెగెబు అన్నటువంటి ఆ స్థలంలో ఆయన ఉన్నాడు. అప్పటికే అతను బహు పశువులు, డబ్బు, ధనము, ధనవంతుడయ్యాడు. దేవుడు పిలిచాడు. నమ్మకంగా ప్రభు వైపు చూస్తూ ఇతను సాగిపోతున్నాడు. ప్రభు యొక్క అడుగుజాడల్లో ప్రభువే నడిపిస్తా ఉన్నాడు. మన విశ్వాస జీవితాలకు ఎవరు నడిపిస్తా ఉన్నారు? ప్రభువే నడిపిస్తా ఉన్నాడు. అదే మన విశ్వాసమై ఉండాలి. అప్పుడు నువ్వేం చేస్తావని అంటే, ఏయ్ అది చేయకూడదు అన్న ఆలోచన దేవుడు చెప్పగానే భయపడతాం మనం, అది చేయకుండా ఉంటాం. అప్పుడే దీవెన అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అంటే దేవుని యొక్క ఆలోచన మేరకు మనం నడుస్తున్నాము అన్న ఉద్దేశం అది, అంతేనా? సో కనుక ఇప్పుడు అబ్రహాము అలా భయముతో, భక్తితో, విశ్వాసంతో, ప్రార్థనతో ఆయన ప్రభువును చూపిస్తున్నటువంటి ఆ మార్గంలో వెళ్ళిపోతున్నాడు. అక్కడికి వెళ్ళాలా. అప్పుడు ఏముంది? ముగ్గురు జ్ఞానులు వచ్చారు. వాళ్ళు తూర్పు దేశన నక్షత్రం చూసి ఆ నక్షత్రాన్ని వెంబడించి వచ్చేసారు వీళ్ళు. ఇప్పుడు ఈయన ప్రభు అనుకున్న స్పాట్కి వెళ్ళాలంటే చుక్కాని ఏసే దేవుడే. సో దేవుని వెంబడించాడు కనుక ఎంతగానో ఆయన నడకలో అప్పటికే దేవుడు దీవించాడు. దేవుడు మనకు పిలిచాడు. పిలిచినటువంటి పిలుపుకు లోబడి నమ్మకంతో స్థిరంగా మనం నడుస్తూ ఉంటే దేవుడు దీవిస్తాడు.
దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. స్థిరముగా ఆయన వైపు చూస్తూ నడకేస్తా ఉంటే అంటే మన యొక్క అడుగులు జారనివ్వకుండగా ఆయన గురి యొద్దకు నడిపించడానికి సిద్ధం చేసి నడిపిస్తున్న అద్భుతంగా ఆయన దీవించబడ్డాడు. నిన్న నేడు మార్పు లేకుండా దేవుడు ఆయనకు దీవించాడు, మనల్ని కూడా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. సో కనుక ఇప్పుడు ఈయన విశ్వాసులకు తండ్రిగా, అనేక జనములకు తండ్రిగా ఉండడానికి దేవుడు అతన్ని పిలిచాడు. పదిహేడు నాలుగులో ఉంటుంది. అయితే ఈ సమయంలో దేవునికి అబ్రాహాముకు ఉన్నటువంటి అవినాభావ ప్రేమ తత్సంబంధము ఎలాంటిదో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రివగుదువు.
ఆమేన్. మొదటి మాట ఏంటంటే మనం జ్ఞాపకం చేసుకుందాము. ఏంటంటే జకర్యా గారికి వాళ్ళ సతీమణికి ఎలాంటి సంబంధ బాంధవ్యం ఉండాలండి? పెళ్లినాటి ప్రమాణాలు. పాస్టర్ గారు ఎప్పుడు కూడా ఇది మాత్రం ఖచ్చితంగా జ్ఞాపకం చేస్తాడు ఈయన. పెళ్లినాటి ప్రమాణం కదా. అంటే అలాగే మనం జీవించాలా. దేవుడు అతనికి పిలిచాడు, అబ్రాహాముకి పిలిచిన సమయం అందున ఆ గొప్ప ఒడంబడికతో ఆయన వెంబడించాడు. గనుక అబ్రాహాముకు దేవునికి ఉన్నటువంటి ఆ కనెక్టివిటీ, ఆ సంబంధము, ఆ ఆప్యాయత, అనురాగం ఎట్టిదో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుడు అన్నాడు, పిలుపులోనే అన్నాడు, మొదటి పిలుపులోనే అన్నాడు, నువ్వు అనేక జనాలకు తండ్రి అని అనేశాడు. చూశారా? అతను నడుస్తూ వెళ్తున్నప్పుడు నడుస్తూ వెళ్తున్నప్పుడు అతనికి దేవుడు దీవించాడు. కానీ ఆ పిలుపు, మొదటి పిలుపులోనే దేవునికి తనకు ఉన్నటువంటి కనెక్టివ్ ఎంత బాగా మనకు జ్ఞాపకం చేస్తుంది అని అంటే, నువ్వు అనేక జనాలకి తండ్రి అవుతావు అని దేవుడు అతనికి ఒక అభిషేకం ఇచ్చేశాడు. దేవుడు అతనికి అబ్రాహం కొరకు దేవుడే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, నువ్వు జనములకు తండ్రి అని. మన కొరకు ప్రభువు ఏం సాక్ష్యం ఇస్తాడు? సరిగ్గా ఆరు గంటలకి మనకు ప్రేయర్ అంటే మన వాళ్ళు చాలామంది ఆరు గంటలకి ఇంకొక చోట ఉంటారు. ఎక్కడున్నారు సార్ ప్రైజ్ లార్డ్, ఈరోజు మనకు ప్రేయర్ ఉందంటే పాస్టర్ గారు పెట్టేస్తాం కూడాను. ఎవరే పాస్టర్ అయ్యా, నేను లేను లేను లేని చెప్పేసే కదా. మన వాళ్ళు ఇక్కడని కాదు కానీ సహజంగా జరిగేది మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. చాలామంది ఈరోజు డుమ్మ మరి పక్కనే ఉన్నారు సార్, అందరు కూడాను పక్క పక్కనే ఉన్నారు కదా. జరిగే తీరు మనము ఇట్లా జ్ఞాపకం చేస్తున్నాం. ఈ అబ్రాహాం గారు దేవుడు పిలిచిన సమయం అందు ఇలాంటి సాకులు ఏం చెప్పలేదు సుమా. సరాసరి వెంబడించాడు కనుకనే దేవుడు ఆయన కొరకు సాక్ష్యం ఇచ్చాడు.
అబ్రహాము నువ్వు వీళ్ళందరికీ తండ్రి అయిపోతావు అని అనేసినాడు. మనం ఒక ఆత్మీయమైనటువంటి కుటుంబంగా ఉన్నప్పుడు మన కష్టాల్లో, మన నష్టాల్లో, మన వ్యాధిలో, మన బాధలో, మన సుఖంలో, మన దుఃఖంలో అన్నింటా మనము కలివిడిగా ఉండాలి. ఫోన్స్ కానీ కబురు కానీ ఏవైనా వస్తే అందుబాటులో మనం ఉండాలి. ఆ పిలుపుకు మనము చెవి ఒగ్గాల. అది ఆశీర్వాదం. సంఘం అంటే ఏంటి? దేవుని యొక్క అంగం మనమంతా. ఒకరు ముక్కు, ఒకరు చెవి, ఒకరు గుండె, ఒకరు భుజం, ఒక కాలు, చేతులు. ఈ పిలుపుకు మనం లోబడినప్పుడు ఎవరికైనా ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఆ బాధ మనకు కూడా తెలుస్తుంది. అంటే సంఘం అభివృద్ధికి అది నోచుకున్నది అని దాని అర్థం. ఒకరికొకరు మనం ఈ విధంగా ఉండాలి అన్నది. జనములకు తండ్రి అని అంటే ఉన్నత పదవి దేవుడు అతనికి ఇచ్చేశాడు. సంఘంలో మనం ఈ విధంగా ఒక ఉన్నత స్థానంలో ఉన్నామంటే అది దేవుని యొక్క ఆశీర్వాదం అన్నటువంటి విషయము మనం మర్చిపోకూడదు. సో పిలుపుకు లోబడి మనం వెళ్తున్నప్పుడు దేవుడే మన కొరకు సాక్ష్యం ఇస్తాడు. దేవుడే మనం ఆ స్థిరముగా నడుస్తున్నప్పుడు అబ్రాహాముకు దీవించినటువంటి దేవుడు మనల్ని దీవించడా? మార్పు లేకుండా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఇంకా ప్రభు ఇతని కొరకు ఏం సాక్ష్యం ఇచ్చాడో మనము ఆలోచన చేసినట్లయితే, దేవుడు అతనికి ఏది దాయను అని చెప్పాడు. ఆయన విషయంలో నేను చేసే కార్యక్రమాల విషయంలో నేను ఏదైనా అబ్రాహాముకు చెప్పకుండా దాస్తానా అని ప్రభువారు అన్నారు. ఆది కాండము పద్దెనిమిది పదిహేడులో ఈ మాట రాసి ఉంది. దేవుడు అన్నాడు,
నేను చెయ్యబోవు కార్యము అబ్రాహామునకు దాచెదనా? అబ్రాహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును. అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును.
ఆమె మళ్ళీ ఆశీర్వాదం వెంట ఆశీర్వాదం. దేవుడు అతనితో మాట్లాడిన ప్రతిసారి కూడాను నీకు ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదము, ఇగో నువ్వు భూమి మీద ఇంత తండ్రిగా జీవిస్తావు, వీళ్ళందరికంటే నువ్వు గొప్పవాడవుతావు అని దేవుడు దీవించుకుంటూ ముందుకెళ్ళాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో దేవుడు అతని కొరకు ఏం సాక్ష్యం ఇస్తున్నాడు అని అంటే, నువ్వు అనేక జనాలకి తండ్రి అవుతావు. నేనేదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రజల కొరకు అనుకున్నప్పుడు నేను అస్సలు దాయను అని అన్నాడు కదా. మరి నీ కొరకు నా కొరకు ప్రభు చేసే కార్యక్రమాలు దాస్తాడా అంటే దాయడు. కానీ ఎలా ఉండాలా? మన హార్ట్ ఓపెన్ ఉండాలి. డాడీ నువ్వు నా మొబైల్ చూడడానికి వీల్లేదు, నా ల్యాప్టాప్ నువ్వు చూడడానికి లేదు, ఏమండి నా బీరువా నువ్వు తెరవకూడదు, బీరువా తెరిచినే నువ్వు బట్టలన్నీ తీసుకో, కానీ అది ఉంది కదా అది మాత్రం నువ్వు ముట్టుకోకూడదు. భర్తకు భార్య, భార్యకు భర్త ఆర్డర్లు వేసుకుంటారు. తల్లిదండ్రుల్లో పిల్లలు కూడాను ఇలాంటి ఆర్డర్లు. ల్యాప్టాప్ చూసుకునేవారు, మొబైల్ చూసుకునేవారు, పర్సులు చెక్ చేయనివారు, ఏం చేయనివారు, అంతా దాపరికం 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 ఉన్నటువంటి భార్యకు భర్తకైనా కానీ కుటుంబంలోనైనా పిల్లలు కానీ చాలా కష్టాలు వస్తాయి.
చాలా కష్టాలు వస్తాయి. కనుక మనం దాపరికంగా ఉండడానికి వీల్లేదు, ఓపెన్గానే ఉండాలి. అయితే అంతా ఓపెన్గా చెప్పుకుంటామా? చెప్పుకోవద్దు. దేవునితో నువ్వు దాపరికం ఏమీ ఉండకూడదు ముఖ్యంగా. తర్వాత భర్తకు భార్య, భార్యకు భర్త దాపరికం అస్సలే చెల్లదు. దాపరికం అన్నారో కష్టాలు వస్తాయి. తర్వాత తల్లిదండ్రుల దగ్గర పిల్లలు దాపరికం ఏది ఉండకూడదు, ఓపెన్గా ఉండాలి. అయితే సంఘంలో కూడా మనం ఇలా ఓపెన్గా ఉండాలా? ఉండాలి. ఏ విషయంలో ఓపెన్గా ఉండాలో ఆ విషయంలో ఓపెన్గా ఉండాలి. జకర్యా గారు ఏదో నాకు విషయం చెప్పారు చెవుట్లో, నేను ఇక్కడ విన్నాను, అక్కడికి వెళ్ళి ఆ చెవుట్లో ఊదేశాను. రేపు తెల్లారి నేను వచ్చేటప్పుడు వారిద్దరు ఫైటింగ్, సాక్ష్యం నేనే, అయిపోయింది కథ. సీక్రెట్ మెయింటైన్ చేయాలి మీరు అన్నట్లుగా. కొన్ని ఏవి చెప్పాలి ఏవి చెప్పకూడదు అది మనము వివేకంతో, దేవుడే మనకు స్వేచ్ఛ ఇచ్చాడు కదా, ఏవి చెప్పాలి ఏవి చెప్పకూడదు మనము అవి దాచుకోవాల్సింది దాచుకోవాలి, ఇప్పాల్సినవి. నైతిక విలువలు మాత్రం ఎప్పుడు మనం దాచుకోకూడదు, అది ఎంత బహిర్గతం. నీతి నైతిక విలువలు. భర్తకు ఒక ధర్మం ఉంటుంది, భార్యకు ధర్మం ఉంటుంది, ఆ ధర్మాన్ని వాళ్ళు పాటించాలి, పిల్లలు ధర్మం పాటించాలి. ఆ విధంగా మనము సాగిపోతూ ఉంటే అది చాలా ఓపెన్గా ఉంటుంది, అద్భుతం ఉంటుంది. దేవుడే అన్నాడు, నా సేవకుడి నా అబ్రహాంకి దాయను అని అన్నాడు. ఆయనే అన్నప్పుడు మనం దాయడానికి ఇంకేముంది? మనం దాస్తే మన జీవితాలు అంతే. అందుకే ప్రభు అన్నాడు, నీ అన్ని విషయాలు ప్రభు దగ్గర ఒప్పుకో, నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే వర్ధిల్లుతావని ప్రభు వారు అన్నారు. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం. చదవద్దులేండి, మీరు చూసుకోండి, అక్కడ ఉంటుంది అన్నమాట. గనుక ప్రభువే అన్నాడు, అబ్రహాముకు నేను ఏది దాయను అని. గనుక మనం కూడాను మన కుటుంబంలో, మన ఆఫీసులో, మన యొక్క వ్యాపారంలో, ఇరుగు పొరుగు వారితో ఓపెన్గా కొన్ని విషయాల్లో మనం ఓపెన్గా ఉండాలి. అంటే దీని అర్థం ఏంటంటే నమ్మకంగా జీవించడం అని. నమ్మకంగా జీవించడం అంటే ఎంత క్లియర్, ఈయన అద్దంలాగా ఉంటాడంటే అంత అంత స్వేచ్ఛ, అంటే అంత క్లియర్గా ఉంటాడని చెప్పడం, అంత క్లారిటీగా ఉంటాడు అని చెప్పడం, అట్లా ఉండాలి. సౌరిబాబు గారా అతను ఏదైనా నిగ్గు మాట్లాడితే అంత కరెక్ట్, ఇది అనమాట దాని ఉద్దేశం అనమాట. దాపరికం లేకుండా అంత ఓపెన్గా మనం మాట్లాడతాం. కనుక ఇది గొప్ప ఆశీర్వాదం. ఆ వెనకాల అన్నాడు కదా, మళ్ళీ నువ్వు అనేక మంది జనాలకి నువ్వు తండ్రి అవుతావు అనేసి నీకు ఈ విధంగా హెచ్చిస్తాను అనేసి దేవుడు అన్నాడు కదా అక్కడ. సో అది ఆశీర్వాదం పొందటానికి మనము ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాల్సినటువంటి అవసరత ఉంది. ఇంకా దేవుడు అబ్రహాం కొరకు ఏమన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటి ఎనిమిది మనం చదివినట్లయితే అబ్రాహాము నా స్నేహితుడు, అది వేరు. కానీ ఇతనితో దేవునికి ఉన్నటువంటి కనెక్టివిటీ ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుడు ఇతనికి స్నేహిస్తూ ఉన్నాడు. నువ్వు నా శిష్యరికం చేసి ఇలా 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 నువ్వు ఉంటే కనుక నువ్వు నా స్నేహితుడు, నా శిష్యుడు అని ప్రభువారు నూతన నిబంధనలు అన్నారు.
నేను ఏర్పరచుకొని నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా.
చాలు చాలండి. అక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే నా స్నేహితుడైన అబ్రాహాము. ప్రభువు మనకు కూడాను ఈ అవకాశం ఇచ్చాడు. చాలా సందర్భంలో ఆయనలాగా అబ్రాహాము వంటి గుణగణాలు సుగుణాలతో మనం కలిసి లేనప్పుడు దేవుడు మనకు స్నేహితుడు అని అంటాడా? నా స్నేహితుడైనటువంటి ఫలానా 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 అంటాడా? సో అంత క్లియర్గా అద్దం ముందు మనం నిల్చున్నప్పుడు మన స్వభావం, మన శరీరం, మన యొక్క ఛాయ ఎలా ప్రతిబింబిస్తుందో అలాగే ప్రభు దగ్గర మన యొక్క మనస్సు ఆయనకి కనిపించినప్పుడు ప్రభు అంటాడు నా స్నేహితుడని. ఆయన అలా జీవించాడు. ఆయన ఆయన అలా ప్రభు అతనికి చెప్పింది చెప్పినట్లుగా ఆయన చేసుకుంటూ ఆ పిలుపుకు లోబడి అతను అట్లా వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఈ యొక్క బిరుదులు ప్రభు అతనికి ఇచ్చాడు. ఆ అంత కనెక్టివిటీ. తర్వాత ఆయన కొరకు ఈయన ఇంత ఉన్నతమైనటువంటి భావాలు వ్యక్తం చేశాడు. చేసిన వాడు మహానీయుడు, మహాప్రభు, సృష్టికర్త ఆయన. ఈ స్నేహరికాలు ఎలా ఉండాలంటే దాపరికం లేకపోయినటువంటి, దురాభిమానం లేకపోయినటువంటి, మనస్ఫూర్తిగా ఓపెన్ హార్ట్తో ఉన్నటువంటి బంధాలుగా మనం ఉండాలి. కల్మషం లేకపోయినవాగా, కుట్ర కుతంత్రం లేకపోయినటువంటి భావాలుగా మనం ఇతను ఆ విధంగా ఉన్నాడు. తన జీవిత కాలంలో మనం చూసినట్లయితే దేవుడు చెప్పినటువంటి ఆ ప్రకారంగా అతను వెళ్తున్నప్పుడు ఒకానొక సందర్భంలో లోతు యొక్క ఆస్తిపాస్తులంతా దోచుకుని వెళ్ళిపోతే ఈయన మూడు వందల పద్దెనిమిది మందికి వెంట పెట్టుకుని పోయి వాళ్ళందరినీ కొట్టి మరి ధీరత్వం అనిపించుకొని అవి అంతా తీసుకొచ్చి అప్పగించాడు. అబ్రహాం యొక్క జీవితంలో దేవుడు తనకిచ్చినటువంటి, తన పట్ల మరి ఇచ్చినటువంటి సాక్ష్యము మహిమాన్వితమైనది, గొప్పవి. ఎందుకు ఇచ్చాడో మనకు కొంత అర్థమవుతుంది. సో కనుక ప్రభువు నువ్వు అనేక జనాలకు తండ్రి అవుతావని అన్నాడు. రెండవది, నేను చేసేటటువంటి ఏది కూడా అతనికి దాయనన్నాడు. తర్వాత నువ్వు నా స్నేహితుడు అని అన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఒక మాట ఉంటుంది. ఆది కాండము పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఒక మాట ఉంది. నేను చాలిస్తాను ఇది.
దేవుడు ఆ మధ్యాహ్నపు సమయములో ప్రవచించినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించను.
ఎవరిని బట్టి?
అబ్రహామును బట్టి.
అబ్రాహామును బట్టి. యేసు ప్రభు వారిని బట్టి ఈరోజు మనమందరం కూడాను రక్షింపబడ్డాం.
అవును.
అయితే ఆయన వెళ్తూ వెళ్తూ ఏం చెప్పాడంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, నేను వెళ్తున్నాను, నన్ను విశ్వసించిన వారు నేను చేసిన క్రియలు చేస్తారు, నేను చేసిన దానికంటే ఇంకా ఎక్కువ గొప్ప కార్యాలు చేస్తారు అని దేవుడు వాగ్దానం చేసి వెళ్ళాడు ఆయన.
నాకన్నా గొప్ప కార్యం చేస్తాడు.
ఏమో మనము మన వ్యక్తిగత జీవితంలో ఎన్ని పనులు చేస్తున్నాము ప్రభువు కొరకు, వ్యక్తిగత జీవితం కొరకు, మన కుటుంబం కొరకు, మన సంఘం కొరకు, ఇరుగు వారి పొరుగు వారి కొరకు ఏం చేస్తున్నామో మనకు తెలుసు. ఇక్కడ విషయం ఏంటంటే, అబ్రాహామును బట్టి లోతుకు దేవుడు రక్షించాడు, ఆ అగ్ని నుండి రక్షించాడు. ఈ అగ్నిలో నరకంలో కాలిపోవడానికి లోకంలో చాలామంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. వారందరికీ రక్షించవలసిన బాధ్యత మనకుంది. ఎందుకంటే అతను అతని కొరకు ప్రార్థన చేశాడు కదా. ఈనాడు మనం ఆలోచన చేసినట్లయితే నిన్ను బట్టి, నన్ను బట్టి, మనల్ని బట్టి, మన సంఘంను బట్టి మనం ఈ విధంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు మనకు దొరుకుతారు. టైం పడుతుంది. రక్షణలకు వాళ్ళు రావాలంటే ఆషామాషి కాదు అది. ఈ యాగాన్ని నడిపిస్తూ ఉంటే దేవుడు మనందరికీ దీవిస్తూ ఉంటాడు. ఈ ఈ మార్గంలో అబ్రాహామును బట్టి ఇదిగో లోతుకు దేవుడు రక్షించాడు. అంత ప్రార్థన పరుడు, పరోపకారుడు, ఇతరులకు సహాయం చేయాలన్నటువంటి వ్యక్తి. కనుక నేను చాలా సందర్భంలో కుమారికి జ్ఞాపకం చేసేటప్పుడు, అంకుల్ మేము రెడీగా ప్రార్థనలోనే ఉన్నామంటది ఆమె. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. మనం ప్రార్థన చేయాలి.
మనం ఎవరున్నా లేకపోయినా పాపం మొక్కమన్నా మొదట
Very good, very good. ఎందుకో తెలుసా ఈ ప్రార్థన? ఇదిగో ఇతను ప్రార్థన పరుడుగా ఉన్నాడు. అబీమెలెకుతో దేవుడు చెప్పాడు, ఓ రాజా ఏం చూస్తున్నావేంటి, నువ్వు తిక్క వేషాలయ్యకు, అతను నా సేవకుడు, ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దీవించబడుతుంది, అతను నా సేవకుడు అనేసి అక్కడ గద్దించాడు.
వాడు నేను మొత్తం
అబీమెలెకు రాజుకే దేవుడు అన్నాడు. సో ప్రభువా నన్ను క్షమించు అని ఆ రాత్రికి రాత్రి చేయాల్సిందంతా ప్రక్షాళన చేయించుకోవడానికి ఏర్పాటు చేశాడు ఆయన రాజు. అంటే దేవుడు చెప్పాడు ఈయన ప్రార్థనా పరుడని. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో కూడా మనం చదువుతాము, ఆ సొదొమ గొమొర్రా గురించి ఈయన మరి మొర్ర పెట్టుకున్నాడు దేవుణ్ణి.
వాడు
ప్రభువా ఇది పరిస్థితి, అక్కడ యాభై మంది ఉంటే, నలభై మంది ఉంటే, ముప్పై మంది ఉంటే, ఇరవై మంది ఉంటే, ఒక్కరుంటే కూడా నేనేం చెయ్యను బాబు, నువ్వు ఇంక ప్రార్థన చేయి, నేను వెళ్తాను ఇక అని వెళ్ళిపోయాడు ఆయన.
ఒక్కరు కూడా
హల్లెలూయా.
హల్లెలూయా.
అంత ప్రార్థన పరుడు ఆయన, అంత ప్రార్థన పరుడు. మొదటి తిమోతి రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చూస్తే మనం రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు మనం ప్రార్థన చేస్తే ఏం జరుగుద్దట? ఈ ప్రార్థన చేయుట ద్వారా ఏం జరుగుతుంది అక్కడ?
నెమ్మదిగాను సుఖముగాను.
నెమ్మది, సుఖముగాను, సౌఖ్యముగానే శాంతి జీవనం మనకు కలుగుతుంది. అంటే ప్రార్థన చేయుట ద్వారా మన జీవితానికి కావాల్సిన సుఖం దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది కదా. సో కనుక దీన్ని మనం దేవుడు ఈ మార్గాన్ని మనందరికి చూపించాడు. మన పితరులు అలా చేశారు, వారు అలా దీవించబడ్డారు. ఈ అబ్రహాం కూడా నీ ప్రార్థన విధానంలో ఉన్నాడు. అబ్రహాం ఏమైతే తక్కువ పని చేశాడా? వెళ్ళిన ప్రతి చోట కూడాను మందిరాలు నిర్మించి అలందరికీ సమకూర్చాడు. పద్దెనిమిది పంతొమ్మిది చూడండి, అలందరికీ సమకూర్చి అనేకులకు ఆ విధంగా చేర్చి సంఘంలో మరి ప్రభు యొక్క శిక్షణలు ఉంచినట్లుగా ఆ వా ఆ మాట మనకు జ్ఞాపకం చేస్తుంది. తర్వాత ఆయన సేవలో దొరికినట్టు పిల్లలందరికీ కూడాను ఈ విధంగా ప్రభు యొక్క క్రమశిక్షణలో ఉంచాడు, పెంచాడు, నడిపించాడు అన్నట్టు వాక్యము అక్కడ పద్దెనిమిది పంతొమ్మిదిలో మనకు దొరుకుతుంది. కనుక అతను అంత నిష్ఠాగరిష్టగా మరి పిల్లలకు మంచి ఆస్తి సంపాదన చేసి పెట్టాడు. కనుకనే ఈరోజు మనం విశ్వాసులకు తండ్రి అయ్యాడు ఆయన. కుటుంబమా ఆలోచన చేద్దాము. కుటుంబంలో తల్లి తండ్రి ప్రభు యొక్క క్రమశిక్షణలో మనము మన పిల్లలకు పెంచాలి, ఉంచాలి అన్నది ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో పౌలు గారు అంటారు. మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ అబ్రహాము మరి తన పిల్లలకు చాలా చక్కని ఆత్మీయమైనటువంటి మార్గంలో ఉంచి పెంచాడని అక్కడ ప్రభువే తన కొరకు సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యం మనం వింటున్నాం. కనుక అబ్రహాము అనేక మందికి నువ్వు తండ్రి అవుతావని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. రెండవదిగా నేను చేసేది నీకు ఏది దాయను అన్నాడు. మూడవదిగా నువ్వు నా స్నేహితుడు అన్నాడు. నాలుగవదిగా అతన్ని బట్టి లోతును రక్షించాడు. అంతేకాకుండా చాలామంది పిల్లలకు ప్రభు యొక్క శిక్షణలో నడిపించాడు అని సాక్ష్యం ఇచ్చాడు కదా. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు మనం కూడా కలిగి మన కుటుంబానికి, మన సంఘానికి, ఇతరులకు అబ్రాహము వంటి పేరు ఖ్యాతి మనందరికీ కలుగునుగాక. అబ్రాహం యొక్క ప్రతి ఆశీర్వాదం అంతా మన సంఘ కుటుంబాలందరికీ సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. తీర్మానించి ప్రార్థన చేసుకుందాం.